సామాజిక అవసరాలను తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని జీవీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ డెబ్బై ఆరవ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు అన్నారు వార్డులోని భరత్నగర్లో పదమూడు లక్షల వ్యయంతో నిర్మించిన సామాజిక భవనాన్ని ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా గంధం మాట్లాడుతూ జీవీఎంసీ ఎలక్షన్స్ సమయంలో తాము ఇచ్చిన హామీలను దశల అమలు చేసుకుంటూ వచ్చామన్నారు వాటిలో ప్రధాన గెడ్డలు ఆధునికరిస్తున్నట్లు తెలిపారు డంపింగ్ యార్డ్ వల్ల ఎలాంటి సమస్య తలెత్తకుండా చర్యలు చేపడుతున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో జీలకర్ర రామ్ కాలనీ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు సామాజిక భవనం ప్రారంభోత్సవం జరిగింది దీనికి మన గాజువారి శాసన సభ్యులు వారి సహకారాలతో ఇక్కడ సామాజిక భవనం నిర్మాణం చేయడానికి శంఖస్థాప చేయడం ఆయన ద్వారా జరిగింది కానీ ఈ రోజు ఆయన షెడ్యూల్ ప్రకారంగా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వచ్చి సామాజిక భవనం ఓపెన్ చేస్తున్న చెప్పడం జరిగింది కానీ సీఎం గారి దగ్గర ఆయన మీటింగ్ ఉండడం వల్ల ఆయన కి రాకపోవడం వల్ల ఎందుకంటే ఇది అదే వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీంట్లోనే చేసుకోవాలని చెప్పేసి కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకోవడం వల్ల నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను రావడం లేట్ అవుతుంది మీరు చేసామని చెప్పి చెప్పడంతో ఇది సామాజిక భవనం ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఆయన సహాయ సహకారాలతో ఎందుకంటే రెండు సుమారుగా రెండు కోట్లు పెట్టి ఇక్కడ గడ్డ నిర్మాణం చేయడం జరిగింది ఈఆర్సీసీ ట్రైన్ అదే కాకుండా ఈ మధ్యకాలం ఎన్నే లో నాలుగు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల నాలుగు నాలుగు కోట్ల యాభై లక్షలతో విఆర్సీసీ డ్రైన్ నిర్మాణ రెండు ప్రాంతాల్లో డ్రైన్ నిర్మాణం చేయడం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది ఏ అయితే మౌలిక వసతులు ఏ అయితే ఉన్నాయో ఈ ప్రాంతంలో డెబ్బై ఆరో వార్డులో ఏ ప్రాంతంలో కూడా మట్టి అనేది అంటుకోకుండా రోడ్లు చేయాలని డ్రైనేజ్ నిర్మాణం చేయాలని మంచి నీటి సదుపాయ కల్పించాలని ఎక్కడైతే స్ట్రీట్ లైట్ల అవసరం ఉందో లైట్లు ఇప్పించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం దాని ప్రకారంగా ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి వాడు కూడా ఈ రోజు నెలవారం జరుగుతుంది ముఖ్యంగా మన ఆగస్టు పదిహేను మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్తే ఫ్రీ బస్సు మన ఆధార్ కార్డు మన బా పర్సు లో పట్టుకొని మనం వెళ్తే బస్సు ఎక్కితే మనకు ఫ్రీగా రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా సరే మనకు బస్సు